Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ప్రికాషన్స్. ప్రికాషన్స్లో చాలా మంది ఏం చేయాలి మేడం ఇంకా ఫైబ్రాయిడ్ రాకూడదంటే, లేదంటే ఏం చేస్తే ఇంకా ఫైబ్రాయిడ్ గ్రో అవ్వకుండా ఉంటుంది అనేది అడుగుతూ ఉంటారు. దాన్ని మనం డూస్ అండ్ డోంట్స్లో ఒకసారి తెలుసుకుందాం. డూస్లో మెయిన్గా డైట్లో చేంజెస్ చేయాలండి. ఈస్ట్రోజన్ డామినెన్స్ ఎక్కడైతే వస్తుంది అనేది మనం ఆలోచించుకోవాలి. స్ట్రెస్ వల్ల ఈస్ట్రోజన్ డామినెన్స్ వస్తుంది, అది తగ్గించుకోవాలి. ఎక్కువగా బాడీ ఫ్యాట్ ఉంటే ఈస్ట్రోజన్ డామినెన్స్ వస్తుంది, మంచిగా వర్కౌట్ చేసుకోవాలి. మంచి డైట్ లేకపోతే అంటే high estrogenic diet like red meat కానీ సాయ్ ప్రొడక్ట్స్ కానీ తినడం వల్ల ఈస్ట్రోజన్ డామినెన్స్ వస్తుంది, అది తగ్గించుకోవాలి. మంచిగా యోగా చేసుకోవాలి. స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవడానికి ప్రాణాయామం కానీ స్ట్రెచ్చింగ్ కానీ చేసుకోవాలి. మంచి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మనం మెయింటైన్ చేసుకోవాలి. ఇట్లాంటివి చేసుకోవడం వల్ల ఫైబ్రాయిడ్ సైజ్ అనేది చాలా మటుకు వరకు మనం ప్రికాషనరీ మెజర్గా హోమియోపతి టాబ్లెట్స్ వాడుతున్నా కూడా ఈ ప్రికాషనరీ మెజర్ తీసుకుంటే మీకు సైజ్ అనేది గ్రో అవ్వకుండా ఉంటుంది. డూస్ చెప్పుకున్నాం కదండి. డోంట్స్లో ఏంటి ఏంటి అని అంటే దాని ఆపోజిట్ అండి. అంటే రెడ్ మీట్ తినడం, ఈస్ట్రోజన్ ఎక్కువ ఉండేలాగా బిహేవ్ చేయడం, అంటే స్ట్రెస్ ఎక్కువ పడిపోవడము, కార్టిజాల్ లెవెల్ పెంచేయడము, మీరు ఒకవేళ బార్డర్ లైన్ డయాబెటీస్ మెల్టస్లో ఉంటే ఫుడ్ కంట్రోల్ చేసుకోకపోవడము, ఎక్సర్సైజ్ చేసుకోకపోవడము, మజిల్ బిల్డ్ చేయకపోవడము, దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మంచి స్లీప్ లేకపోవడము, ఇట్లాంటి బాడీ ఏమైనా సిమ్టమ్స్ చెప్తున్నా దాన్ని అర్థం చేసుకోకపోవడం కూడా చేస్తూ ఉంటారు. అట్లాంటివి చేయకుండా బాడీ ఏదైనా సిమ్టమ్ ప్రజెంట్ చేస్తుంటే దాన్ని అర్థం చేసుకుంటే we can treat better. మన బాడీని మనం అర్థం చేసుకుంటే మన డాక్టర్కి మనం ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు మన సిమ్టమ్స్ని, అండ్ ట్రీట్మెంట్ కూడా చాలా ఈజీ అవుతుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, ప్రికాషనరీ మెజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కనుక ఫైబ్రాయిడ్తో సఫర్ అవుతూ ఉంటే, లేదంటే ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అయినా సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు హార్మోనల్ చేంజెస్ అంటే నీరసంగా ఉండడం, జుట్టు ఊడిపోవడం, రోజంతా నిద్ర పట్టడం, అంటే రోజంతా నిద్రగా ఉండడం, నైట్ నిద్ర పట్టకపోవడము, యాక్నే రావడము, వెయిట్ గెయిన్ అయిపోవడము, ఒళ్ళంతా నీరు పట్టడం, ఇట్లాంటి కండిషన్స్తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మనకి online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే మాత్రం వచ్చి ఆఫ్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ అనేది ఉంది. వన్స్ కన్సల్టేషన్ అయ్యాక మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉంటే కూడా మాకు షేర్ చేయొచ్చు. వన్స్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పడుతుంది. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు చేయండి. ఇంకా ఫిడికస్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, ఎండోమెట్రోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, సిస్ట్లు కానివ్వండి, పీసీఓడిస్ కానివ్వండి, లేదు అని అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అయ్యాయి అంటే జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, పొట్ట చుట్టూ మనకి ఫ్యాట్ వచ్చేసింది, రోజంతా నిద్రగా ఉంటుంది, నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, యాక్నే అయిపోతుంది, కలర్ తగ్గిపోతున్నా, ఇట్లాంటి హార్మోనల్ చేంజెస్ స్టార్టింగ్ స్టేజెస్లో కూడా హోమియోపతిక్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ ప్రోగ్నోసిస్ కూడా గుడ్ అవుతుంది. అంటే మంచి ప్రోగ్నోసిస్కి మనం వెళ్ళొచ్చు. సో ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతుంటే Fidicus Homeopathy is answer అండి. ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus stands for highest chance of health. ఇక్కడ మనం 3 ప్రిన్సిపల్స్ షూర్గా పాటిస్తాం. ఒకటి, అసలు వీడియో చేయడానికి కారణమే ఎక్కువ ఫైబ్రాయిడ్ కేసెస్ మనకి మంచి సక్సెస్ రేట్ రావడం. సో గుడ్ సక్సెస్ రేట్ ఒకటి. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో మంచిగా మీకు ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏ ఆప్షన్ బెటర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్, పర్సనల్ కేర్. మీకుండే డౌట్స్ని మేము ఎంత శ్రద్ధగా తీసుకుంటున్నామంటే దాని గురించి మనం వీడియోస్ కూడా చేసి రిలీజ్ చేస్తున్నాం. సో మీకుండే ప్రతి డౌట్ని మనం క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ కూడా ఫిడికస్లో చాలా బాగుంటుంది. మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.